ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంటే బౌన్స్ బ్యాక్ అయ్యేందుకు congress చేస్తున్న ప్రయత్నాలు అన్ని ఇన్ని కావు. పార్టీని బలోపేతం చేసే విషయంలో congress అధిష్టానం వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకుంటుంది. కర్ణాటక, తెలంగాణ విషయాలు హస్తం పార్టీ పెద్దల్లో జోష్ నింపాయి. ఏపీ మీద హోప్ క్రియేట్ చేశాయి. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఎలాగైనా సత్తా చాటేందుకు వైఎస్ బ్రాండ్ షర్మిలను పార్టీకి తీసుకున్నారు. స్టార్ క్యాంపెయినర్ గా షర్మిల బాధ్యతలు స్వీకరిస్తారంటూ జరిగిన ప్రచారం అంతా ఇంతా కాదు. అయితే ఆమెకు పీసీసీ చీఫ్ బాధ్యతలు అప్పగించేందుకు congress హైకమాండ్ రెడీ అయినట్లు తెలుస్తోంది. అయితే షర్మిలకు ఈ లెవెల్లో ప్రాధాన్యం ఇవ్వడానికి పార్టీ చీఫ్ బాధ్యతలు అప్పగించడం వెనుక భారీ కారణాలే కనిపిస్తున్నాయి. రాష్ట్ర విభజన తరువాత ఏపీకి శైలజానాథ్, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రరాజు ap congress చీఫ్గా పనిచేశారు. అయితే ఎవరిని congress అధ్యక్షులుగా నియమించినా ఏ ప్రభావం కనిపించడం లేదు. ఎలాగూ పార్టీ పూర్తిగా దెబ్బతినడంతో ఎంతో కొంత ప్రభావం చూపించేందుకు షర్మిలను తీసుకొచ్చారనే చర్చ రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. నిజానికి షర్మిలను పార్టీలో చేర్చుకుని ఆమెకు స్టార్ క్యాంపెయినర్గా బాధ్యతలు అప్పగించాలని భావించిన షర్మిల సోదరుడు ఏపీ సీఎం జగన్పై విమర్శలు చేసే విషయంలో ఆమె మొహమాట పడే అవకాశం ఉందని అంచనాకొచ్చింది. అందుకే ఆమెకు ఆ బాధ్యతలు అప్పగించినా పెద్దగా యూజ్ ఉండదని భావించిన congress అధిష్టానం ఆమెకు పీసీసీ అధ్యక్ష బాధ్యతలను అప్పగిస్తే పార్టీలో చేరికలను ప్రోత్సహించే విధంగా ప్రయత్నిస్తున్నారని, అలా అయినా పార్టీని బలోపేతం చేసుకునేందుకు అవకాశం ఉంటుందని congress ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది.